అసలు నేను మేకప్ వేసుకోలేదు, జస్ట్ లిప్స్టిక్ పెట్టుకున్నాను అంతే. అండ్ కొంచెం లైనర్ వేసుకున్నాను, లైట్ గా పౌడర్ పాండ్స్ పౌడర్ రాసుకున్నాను, అండ్ నెయిల్ పాలిష్ వేసుకున్నాను, అండ్ ఒక డ్రెస్ వేసుకున్నాను.
తిట్టదని చెప్పరా?
ఏదైనా వెయిట్ లాస్ అయితే కనుక ఆ లుక్ వేరే వస్తుంది కదా. అయినా అంత ఈజీ కాదమ్మా వెయిట్ లాస్ చేయడం. ఎంత
నీలాంటి యూజ్లెస్ ఫెలో తప్ప ఎవడు అలాంటి మాట
భయంకర.
అంటే కోవిడ్ వచ్చినప్పుడు ఈ చంద్రబాబు నాయుడు చేతగానితనం వల్ల
ఒకసారి పక్క వస్తారా? అది లేవండి.
ఈ చంద్రబాబు నాయుడు చేతగానితనం వల్ల ఈ రాష్ట్రంలో సరైన వైద్య సదుపాయం లేకుండా ఎంత మంది ఇబ్బంది పడ్డారో మేమంతా కళ్ళారా చూస్తాం.
అయ్యా నీకు ఎన్నిసార్లు చెప్పాలరా?
మళ్ళీ Y C P అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటారు?
ఎక్కడ ఎక్కడ ఉంటారా? ఇక్కడే ఉంటారు,
మన అమరావతిలోనే ఉంటారు. విశాఖపట్నం వెళ్ళరు.
విశా విశాఖపట్నం వెళ్ళరు, ఇక్కడే ఉంటారు.
ప్రజలు నిజాన్ని తెలుసుకోవాలి. అటు చూడండి.
పాలన నెక్స్ట్ జరగబోయేది విశాఖపట్నం నుంచి జరుగుతుంది.
To Visakhapatnam, which is going to be our capital.
మరి బ్రోకర్
ఈ సెప్టెంబర్ నుంచి నీ బిడ్డ కాపురం కూడా విశాఖపట్నంలోనే పెడతాడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మనిషి ఐదు అడుగులు పెరిగినా బుర్ర అంగుళం కూడా పెరగని వీడు మాకు అంటగట్టావు. వీడు పెట్టే హింసను మేము తట్టుకోలేకపోతున్నాం అన్నయ్య.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి స్వాగతిస్తున్నాం. అక్కడ స్పీకర్ అయ్యన్ గారు ఉన్నారు.
నేను చచ్చిపోతా చచ్చిపోతా నేను చచ్చిపోతా చచ్చిపోతా.
మీ ఫ్రెండ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు. కావాల్సిన సమయం ఇస్తారు మీకు. అందులో రఘురామకృష్ణరాజు గారు అయితే జగన్మోహన్ రెడ్డికి ఎంత సమయం కావాలంటే అంత ఇస్తారు.
అంటే ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
కొంచెం పాత స్నేహం ఉంది కాబట్టి సరే సమస్యలు అక్కడ డిస్కస్ చేయండి. ఇంట్లో కూర్చొని నేను గెలిపించింది దానికి.
వీడికి ఎవడన్నా ఉద్యోగం ఇస్తే బాగుండు. ఖాళీగా ఉండి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెడుతున్నా.